హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. మనమైతే ఈరోజు వీడియోలో క్విక్గా టేస్టీగా కర్పూరవల్లి ఆకులతో పచ్చడి తయారు చేసేద్దాం. ఈ కర్పూరవల్లి ఆకును వాము ఆకు అని కూడా అంటారు. కడాయి పెట్టి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి పప్పులన్నీ పూర్తిగా వేగేంత వరకు వేయించుకోవాలి. పప్పులు వేగిన తర్వాత శుభ్రంగా కడిగి ఆరబెట్టిన కర్పూరవల్లి ఆకులను వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి ఒక చిన్న టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఆకులు పూర్తిగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. టమాటా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకులు పూర్తిగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సర్ జార్లోకి తీసుకొని కారం వేస్తున్నానండి నేను. మీరు కావాలంటే ముందుగా నూనెలో పచ్చిమిర్చి వేసి కూడా వేయించుకోవచ్చు. గ్రైండ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.